పారిశుధ్య కార్మికుల కాళ్లు కడిగి నూతన పాదరక్షలను తొడిగి ఘనంగా సన్మానించిన అద్భుత ఘటన మర్పడగ గ్రామంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో ఎంపీటీసీ ఆంజనేయులు తన పదవీకాలం ముగిసిన సందర్భంగా ఏర్పాటు చేసిన వీడ్కోలు కార్యక్రమంలో ఆయన పారిశుధ్య కార్మికుల కాళ్లు కడిగి వారికి నూతన పాదరక్షలను తొడిగి వారిని సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో పారిశుధ్య కార్మికుల సేవలు మరువలేనివని, వారికి ఎన్ని సన్మానాలు చేసినా తక్కువేనని కొనియాడారు. పారిశుధ్య కార్మికులు లేనిదే గ్రామం పరిశుభ్రంగా ఉండదని, ఎంపీటీసీ పదవి కోసం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా గాని గ్రామ ప్రజలు గెలిపించి ఆశీర్వదించారని, తనను నమ్మి ఎంపీటీసీగా గెలిపించిన మర్పడగ గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు ఆశీర్వదిస్తేనే పదవులు ఉంటాయని నాయకులకు సూచించారు. తల్లిదండ్రులు జన్మనిస్తే గ్రామ ప్రజలు రాజకీయాల్లో పునర్జన్మనిచ్చారని, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలను ఆదర్శంగా తీసుకుని రాజకీయంలో ముందుకు వెళ్తానని అన్నారు.
ఈరోజు మర్పడగ గ్రామంలో నా ఎంపీటీసీ పదవి విరమణ సందర్భంగా నా గ్రామ పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న కార్మిక సోదరులకు చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నన్ను గ్రామంలో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిపించిన నా ప్రజల వాళ్లకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నేను జీవితాంతం సేవ చేస్తూ వాళ్ళ రుణం తీర్చుకోగలను. కానీ నాకు ఈ పదవి రాజకీయ జీవితం పునర్జన్మనిచ్చిన నా ప్రజలకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలననే ఒక చిన్న ఆలోచనతో నా గ్రామ ప్రజలందరి తరపున నా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరికీ చిన్న సన్మానం చేయడం జరిగింది. నాకు రాజకీయంలో ఆదర్శం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు. తను కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి రాజకీయ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయిన సందర్భంగా నేను అతన్ని ఆదర్శంగా తీసుకుంటూ నేను రాజకీయాలకు ముందుకు వెళ్తున్నాను. అలాగే మన భారతదేశానికి ప్రధాని మోడీ గారి జీవితాన్ని ఆధారంగా చేసుకుంటూ, రాజకీయ ఆధారం చేసుకుంటూ నేను కూడా మన గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారిని కూడా ఆదర్శంగా తీసుకొని ఈ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఇండిపెండెంట్గా గెలిపించిన నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఏదైనా ప్రజలు నిర్ణయిస్తే అధికారం ఇస్తారు, అవసరం అనుకుంటే కిందికి దొక్కేస్తారు. ప్రజలే నిర్ణయానికి దైవం సమ్ములుతులు. నాకు నా తల్లిదండ్రులు దేవుని సేవ చేసే అవకాశం ఇచ్చారు, కానీ నా గ్రామ ప్రజలు ప్రజాసేవ చేసే అవకాశం ఇచ్చారు. దానికి సందర్భంగా నేను నా చిన్న ప్రయత్నంలో ఇది ఒక భాగంగా వాళ్ళకు సన్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఏదైనా నిర్ణయాల అధికారం అనేది ప్రజలిచ్చేదే. ప్రజలు భిక్ష పెడితేనే మనం ఈ పదవిలో ఉంటాం కావున అందుకే నా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వాళ్ళకు శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను.